స్పెషల్స్ అని అడగాలి.
ఏంటి స్పెషల్స్?
స్టార్ట్ చేసావా?
ఎప్పుడో.
మళ్ళా అడగా.
ఏంటి స్పెషల్స్?
ఏంటి స్పెషల్స్ కాదు, ఈరోజు ఏంటి స్పెషల్స్ అని అడగాలి.
ఈరోజు ఏంటి స్పెషల్స్?
ఈరోజు నువ్వు క్యాబేజీ కొంచెము నిన్న ఉంచావు కదా, అది వేసి క్యాబేజీ పప్పు చేశాను. ఇంకా అలాగే నువ్వు బంగాళదుంప ఫ్రై కూడా అడిగావు కదా, కాంబినేషన్ బాగుంటుందని చెప్పి, అందుకని బంగాళదుంప ఫ్రై. ఇంకా వడియాలు లేకపోతే నీకు దిగదు కదా. నా మొహం ఇది
ఇక్కడే ఉందిగా.
మళ్ళా.
ఈరోజు ఏంటి స్పెషల్స్?
ఈరోజు నువ్వు నిన్న క్యాబేజీ కొంచెం ఉంచాం కదా, క్యాబేజీ పప్పు చేసుకుందామని చెప్పి. పప్పు ఏది?
నేను అదే చేస్తున్నా ఇందాక నుంచి.
వడియాలు ఎలా పెట్టుకున్నప్పుడు నువ్వు నన్ను కూడా తీయాలి.
ఇట్లా కింద పెట్టి నీ ఇక్కడ నుంచి నీ మొహం
అసలు ఫ్లాష్ లైట్ వెలుతురు లేదు కదా, తెలియట్లేదు.
లైట్ వేయించావు
మాకు అలా ఉండదు, నీలాగా వన్ ప్లస్ కాదు.
ఎట్లాగా?